గాజా పునర్నిర్మాణం కోసం $5 బిలియన్ల విరాళం. తొలి బోర్డ్ ఆఫ్ పీస్ సమావేశానికి అధ్యక్షత వహించనున్న ట్రంప్. కరాచీలో విషాదం, గ్యాస్ పేలుడుతో కుప్పకూలిన నివాస భవనం, 9 మంది పిల్లలతో సహా 16 మంది మృతి. జెనీవా చర్చల మధ్య పెరుగుతున్న ఉద్రిక్తతలు, అణు కేంద్రాల వద్ద రక్షణను పెంచనున్న ఇరాన్. జపాన్ ప్రధానిగా సనే తకైచి పునర్నియామకం, భారత్తో సంబంధాల బలోపేతానికి ప్రాధాన్యత. బంగ్లాదేశ్లో కొత్త శకం, అవినీతి రహిత పాలనను అందిస్తామని ప్రధాని తారిఖ్ రెహ్మాన్ ప్రతిజ్ఞ. భారతదేశ భవిష్యత్తు AIతోనే ముడిపడి ఉంది. ఇండియా AI ఇంపాక్ట్ సమ్మిట్ 2026ను ప్రారంభించిన ప్రధాని మోదీ. డిజిటల్ కనెక్టివిటీ కోసం గూగుల్ భారీ పెట్టుబడి, 15 బిలియన్లతో అమెరికా-ఇండియా కనెక్ట్ ప్రాజెక్ట్. దేశవ్యాప్తంగా ప్రారంభమైన పవిత్ర రంజాన్ మాసం నిన్న సాయంత్రం కనిపించిన నెలవంక. జమిలి ఎన్నికల దిశగా అడుగులు, ప్రభుత్వం చివరి ఏడాదిలో అవిశ్వాస తీర్మానాలపై నిషేధం విధించే యోచనలో పార్లమెంటరీ కమిటీ. రంజీ ట్రోఫీలో చరిత్ర సృష్టించనున్న జమ్మూ కాశ్మీర్, తొలిసారిగా ఫైనల్కు చేరుకున్న జట్టు. అనకాపల్లిలో గిగా బ్యాటరీ ఫ్యాక్టరీ, 8,175 కోట్ల పెట్టుబడితో ఏపీకి వస్తున్న వారీ ఎనర్జీస్. బిల్డర్లకు ఏపీ ప్రభుత్వం ఊరట, నిర్మాణ సమయంలో ఖాళీ స్థలం పన్ను 50% తగ్గిస్తూ బిల్లు ఆమోదం. కొత్త లేబర్ కోడ్ల అమలు, రాష్ట్ర కార్మిక శాఖ ద్వారా ప్రజల స్టేక్ హోల్డర్ల నుంచి అభిప్రాయాల సేకరణ. అనంతపురం వస్తుండగా గద్వాల్ వద్ద బోల్తా పడ్డ ఏపీఎస్ఆర్టీసీ బస్సు, 20 మంది ప్రయాణికులకు గాయాలు. మున్సిపల్ చట్టాల నుంచి కుష్ఠవ్యాధి పదాన్ని తొలగిస్తూ అసెంబ్లీ కీలక నిర్ణయం. హైదరాబాద్ విజయవాడ ప్రయాణం ఇక 2.5 గంటలే. 10,391 కోట్ల రూపాయలతో 6 వరుసల రహదారి విస్తరణ. రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్లో ఏఐ వ్యూహాలు సెషన్. గ్లోబల్ ఇన్నోవేషన్ ఇండెక్స్ సృష్టికర్త ప్రొఫెసర్ సౌమిత్రి దత్తా హాజరు. పెళ్లిళ్ల సీజన్ ప్రభావం, విజయవాడలో భారీగా పెరిగిన బంగారం ధరలు, తులానికి 2,000 పైగా పెరుగుదల. తిరుమల నెయ్యి సేకరణలో పారదర్శకత, ఆరోపణలు కొట్టిపారేసిన టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు.
విజయవాడలో ఘనంగా శివాజీ జయంతి వేడుకలు. వివిధ జంక్షన్లో నివాళులు అర్పించిన నాయకులు.